Hello all, welcome back to luckyhoney channel. ఇదైతే మనకి mini order అనమాట, bread halwa. ఇదిగోనే బ్రెడ్ని ఇలా మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇవన్నీ కొంచెం ఎక్కువగానే వేస్తున్నాము. అండ్ కొంచెం ఇలాచి, అంటే వాళ్ళ కస్టమైజేషన్ బట్టి మిల్క్ మేడ్ కావాలంటే యాడ్ చేస్తాము, గీలోనే రోస్ట్ చేయాలంటే వేస్తాము అనమాట. సో ఇదేమో షుగర్ సిరప్కి ప్రిపేర్ అవుతుంది. ఇఫ్ ఇక్కడ లోకల్ వాళ్ళకి కానీ ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. మంచిగా బాయిల్ అవుతుంది. కొంచెం స్టిక్కీగా వచ్చే వరకు మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. సో మనకు కావాల్సిన స్టిక్కీగా ఉండాల్సిన పాకం వచ్చేసింది. ఇంక ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటినీ వేసేసి కొంచెం సిరప్ అంతా పట్టడానికి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇదిగోండి bread halwa. దీనిలో కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసాము, టేస్ట్ బాగుంటుందని చెప్పి. సో ఎంత బాగా కుక్ అవుతుందో, మంచి టేస్టీగా ఉంది, స్మెల్ కూడా అదిరిపోయింది. మంచి జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది కదా. మీలో ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి.
పైన యాలకులు.
ఇలా గార్నిష్ చేసుకోవడమే.
తిప్పది.